నిర్గమకాండము అధ్యాయము తరువాత మోసే అహరోనులు వచ్చి ఫరోను చూచి ఇజ్రాయేలుల దేవుడైన యహోవా అరణ్యంలో నాకు ఉత్సవం చేయటకు నా జనమును పోనిమ్మని ఆజ్ఞాపించుచున్నాడనేరి ఫరో నేను అతని మాట విని ఇజ్రాయేలులను పోనిచ్చుటకు యహోవా ఎవడు నేను యహోవాను ఎరుగను ఇజ్రాయేలులను పోనేనెను అప్పుడు వారు హెబ్రియుల దేవుడు మమ్మను ఎదుర్కొనెను సెలవైన ఎడల మేము అరణ్యములోనికి మూడు దినముల ప్రయాణమంత దూరము పోయి మా దేవుడైన యహోవాకు బలి అర్పించిదేము లేని ఎడల ఆయన మా మీద తెగులుతోనైనను ఖడ్గముతోనైనను పడునేమో అనేది అందుకు ఐగుప్తిరాజు మోషే అహరోను ఈ జనులు తమ పనులను చేయకుండా మీరెలా ఆపుచున్నారు మీ బరువులు మోయిటకు పొండెనెను మరియు ఫరో ఇదిగో ఈ జనము ఇప్పుడు విస్తరించి ఉన్నది వారు తమ బరువులను విడిచి తీరికగా నుండినట్లు మీరు చేయుచున్నారని వారితో అనెను ఆ దినమున ఫరో ప్రజలపైనున్న కార్యనిర్మాకులకును వారి నాయకులకును ఇట్లు ఆజ్ఞాపించెను ఇటుకలు చేయుటకు మీరు ఇక మీదట ఈ జనులకు గడ్డి ఇయ్యకూడదు వారు వెళ్ళి తామే గడ్డి కూర్చుకొనవలెను అయినను వారు ఇదివరకు చేసిన ఇటుకలు లెక్కనే వారి మీద మోపవలను దానిలో ఏ మాత్రమునో తక్కువ చేయవద్దు వారు సోమరులు గనుక మేము వెళ్ళి మా దేవునికి బలర్పించుటకు సెలవిమ్మని మొరపెట్టుచున్నారు ఆ మనుషుని చేత ఎక్కువ పని చేయింపవలను దానిలో వారు కష్టపడవలను అబద్ధపు మాటలను వారు లక్ష్య పెట్టకూడదనను కాబట్టి ప్రజలు కార్యనివాకులను వారి నాయకులను పోయి ప్రజలను చూచి నేను మీకు గడ్డి ఇయ్యను మీరు వెళ్ళి మీకు గడ్డి ఎక్కడ దొరుకునో అక్కడ మీరే సంపాదించుకొనడి అయితే మీ పనిలో నేమాత్రమును తక్కువ చేయబడదని ఫరో సెలవిచ్చనని అప్పుడు ప్రజలు గడ్డికి మారుగా కొయ్యకాలు కార్చుటకు దేశం దేశమందంతటిను చెదిరిపోయేరి మరియు కార్యనియమాకులు వారిని త్వరపెట్టి గడ్డి ఉన్నప్పటి వలనే ఏనాటి పని ఆనాడే ముగించుడని ఫరో కార్యనియమాకులు తాము ఇజ్రాయెల్లో వారి మీద ఉంచిన నాయకులను కొట్టి ఎప్పటి వలే మీ లెక్క చెప్పున ఇటుకలను నిన్న నేడు మీరు ఎలా చేయించలేదని అడుగగా ఇజ్రాయలుల నాయకులు ఫరో ఫరోద్దుకు వచ్చి తమ దాసుల ఎడల తమ రెందుకెట్లు జరిగించుచున్నారు తమ దాసులకు గడ్డినియరు అయితే ఇటుకలు చేయడని మాతో చెప్పుచున్నారు చిత్తగించము వారు తమరి దాసులను కొట్టుచున్నారు అయితే తప్పిదమ్మ తమరు ప్రజల ఎందే ఉన్నదని మొరపెట్టే అందుకతడు మీరు సోమరులు మీరు సోమరులు అందుచేత మేము వెళ్ళి యహోవాకు బలి నర్పించుటకు సెలవిమ్మని మీరు అడుగుచున్నారు మీరు పొండి పనిచేయుడి గడ్డి మీకు ఇయ్యబడదు అయితే ఇటుకల లెక్క మీరు అప్పగింప తప్పదని చెప్పాను మీ ఇటుకల లెక్కలో నేమాత్రమును తక్కువ చేయవద్దు ఏనాటి పని ఆనాడే చేయవలనని రాజు సెలవీయగా ఇజ్రాయేలీల నాయకులు తాము దురవస్థలో పడి ఉన్నట్లు తెలుసుకొనిరి వారు ఫరో యుద్ధ నుండి బయలుదేరి వచ్చుచు తమను ఎదుర్కొనటకు దారిలో నిలిచి ఉన్న మోషే అహరోనులను కలుసుకొని యహోవా మిమ్ము చూచి న్యాయం తీర్చునుగాక ఫరో ఎదుటను అతని దాసుల ఎదుటను మమ్మును అసహ్యులుగా చేసి మమ్మ చంపుటకై వారి చేతికి ఖడ్గమిచ్చితిరని వారితో అనగా మోషే యహోవయొద్దుకు తిరిగి వెళ్ళి ప్రభువా నీవెలా ఈ ప్రజలకు కీడు చేసేతు నన్ను నేల పంపితివి నేను నీ పేరట మాటలాడుటకు ఫరోయొద్దుకు వచ్చినప్పటి నుండి అతడు ఈ జనులకు కీడే చేయుచున్నాడు నీ జనులను నీవు విడిపింపను నేను